namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. పొదిలి పోలీస్ స్టేషన్ను ముట్టడించిన బోడే రామచంద్ర యాదవ్. ప్రకాశం జిల్లా పొదిలి మండలం సల్లూరు గ్రామంలో నిన్నటి నుండి అనగా 23వ తేదీ గురువారం నుండి ఇరు వర్గాల మధ్య గొడవలు రాజకీయాల నుండి కులాల కుంపటిగా మారాయి. నిన్న రాత్రి నాటకీయ పరిణామాల మధ్య తెల్లవారుజామున ఎలగల వెంకటేశ్వర్లు భౌతికాయానికి దహన సంస్కారం చేశారు. అయితే అప్పటికి సద్దుమణిగిందనుకునే లోపు బీసీవై పార్టీ అధ్యక్షులు బోడే రామచంద్ర యాదవ్ బాధితులను పరామర్శించడానికి వస్తున్నారని తెలుసుకుని భారీ సంఖ్యలో యాదవ కులస్తులు మూసీ బ్రిడ్జ్ దగ్గర ఉన్న ఆంజనేయ స్వామి గుడి విగ్రహం వద్ద సల్లూరు గ్రామానికి ర్యాలీగా వెళ్లి బాధితులను పరామర్శించేందుకు సిద్ధమయ్యారు. అక్కడి నుండి బాధితులను పరామర్శించిన రామచంద్ర యాదవ్కు బాధితులు గత రాత్రి పొదిలి సిఐ వెంకటేశ్వర్లు, ఎస్ఐ వేమన మహిళలను దుర్భాషలాడారని తెలుపగా ఆగ్రహించిన రామచంద్ర యాదవ్ పోలీసుల తీరుపై తీవ్రంగా విమర్శలు చేశారు. అంతటితో ఆగకుండా సిఐ, ఎస్ఐ మరియు తహసీల్దార్లను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ దాదాపు 200 మందికి పైగా యాదవ కులస్తులను వెంటబెట్టుకుని పొదిలి పోలీస్ స్టేషన్ను ముట్టడించారు. బయట ఉన్న పోలీసులు వచ్చిన జనాల్ని చూసి కేవలం నలుగురు మాత్రమే లోనికి అనుమతించాలని మిగిలిన వారిని బయట ఆపివేయడంతో అప్పుడు మొదలైంది అసలు కథ. వెంటనే పోలీస్ స్టేషన్ బయట ఒంగోలు కర్నూలు జాతీయ రహదారిపై బైఠాయించారు రామచంద్ర యాదవ్. దాంతో ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలగడంతో సిఐ, ఎస్ఐ బయటకు వచ్చి రామచంద్ర యాదవ్కు సర్ది చెప్పే ప్రయత్నం చేయగా ససేమిరా అనడంతో తీవ్ర వాగ్వివాదం నడుమ ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. చివరకు అందరూ శాంతించడంతో ప్రస్తుతానికి వివాదం సద్దుమణిగింది.
కొంతమంది పోయి మాట్లాడండి.
రోడ్డు మీద పోండి సార్.
మీరు వచ్చి గ్రామంలో వచ్చి అమాయకులను వచ్చి లేడీస్ని కొట్టడము, పిల్లల్ని కొట్టడము కరెక్ట్. మేము మాట్లాడడం కరెక్ట్ కాదు.
వాళ్ళు ఎట్లా రుణా చేస్తారు వచ్చి రాత్రి.
సస్పెండ్ చేయాలి.
నీ లెక్క నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? ప్రభుత్వంలో ఉన్నా చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావా? లెక్కలు అనుకున్నావు నువ్వు. డ్యూటీ అయితే వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు.
మీరు చేసిన దాంట్లో
ఎంత రూపాయి చేస్తావా?
మీ డిపార్ట్మెంటే మాట్లాడాలి.
నేను డ్యూటీలో ఉంది, అంత రూపాయి చేస్తావా?
మీరందరికీ నాయకుడు. ఆలోచించండి, సామాన్యులు ఎవరికి అన్యాయం జరిగినా నేను వస్తాను.
ఇంకా లెక్క చేయాల, లెక్క చేయాల. రాత్రి ఏం దేశం దాచిపెట్టారు వాళ్ళు ఎట్టు ప్రకారం నీ ప్రభుత్వంలో కొన్ని వాళ్ళు చేస్తావు. రాత్రి అదిగో ఆ సార్ అసలు లెక్క చేయాల మనిషిని. ప్రభుత్వం చేసాల అడ్డం తింటు ఎంటకి అడ్డం తిరుగుతుంది. ఎట్టు వచ్చినట్టు చేస్తారా?
వీళ్ళు ఏడ పనికి వస్తారు? వీళ్ళు ఏడ పనికి వస్తారు తీయడానికి పోలీసులు?
రాత్రి అదిగో ఆ సార్ అసలు లెక్క చేయాల మనిషిని. ప్రభుత్వం చేసాల అడ్డం తింటూ ఎంటకి అడ్డం తిరుగుతుంది. ఎట్టు వచ్చినట్టు చేస్తారా?
వీళ్ళు ఏడ పనికి వస్తారు? వీళ్ళు ఏడ పనికి వస్తారు తీయడానికి పోలీసులు?
రామచంద్రరావు వచ్చింది.
ఉండాలా
రెండోసారి భయపడతారు చేయడానికి, రెండోసారి భయపడతారు. లేడీస్ ని కొట్టారు పోలీసులు.
చేసిన అధికారులు ఎవరైతే ఉన్నారో నిన్నటి సంఘటనలో ఎస్ఐని సిఐని సస్పెండ్ చేసేంత వరకు వీళ్ళు చేస్తున్న ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సి వస్తుంది.
పక్క జరగండి, పక్క జరగండి, పక్క జరుగు.
న్యాయం చేయండి ఎంతవరకు. రిక్వెస్ట్, న్యాయం చేయండి ఎంతవరకు.